అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబర స్మతృగామి స్వభక్తానాం ఉద్ధర్త భవసంకటాత్. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. శ్రీ దత్తాత్రేయ స్వామి త్రిమూర్తి స్వరూపులు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అవతారమైన దైవ స్వరూపుడు. దత్తాత్రేయ స్వామి రెండవ అవతారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామి గానుగాపురంలో చేసిన లీలలు ఒట్టిపోయిన గేదెకు పాలు వచ్చేలా చేశారు. త్రివిక్రమ భారతి అనే సాధువుకి విశ్వరూప దర్శనం ఇచ్చారు. విద్యావంతులైన పండితులకు పామరుల ద్వారా జ్ఞానోదయం చేశారు. మరణించిన భర్తకి తిరిగి ప్రాణం పోసి తిరిగి సౌభాగ్యాన్ని ప్రసాదించారు. ఎండె పుల్లను మేడి చెట్టుగా మార్చారు. నరహరి శర్మకు కుష్ఠి రోగాన్ని పోగొట్టారు. గంగాంబ అనే 60 సంవత్సరాలు గల పండు ముసలికి సంతానాన్ని ప్రసాదించారు. దీపావళి రోజున ఒకే సమయంలో 7 వేరు వేరు గ్రామాలకు వెళ్ళి భిక్షను స్వీకరించి అబ్బురపరిచారు. ఒక ముస్లిం రాజుకి గతం జ్ఞప్తికి తెచ్చి తానే శ్రీపాద శ్రీవల్లభుడని తాను ఇచ్చిన మాట ప్రకారం వెల్లడించారు. భాస్కర శర్మ అనే భక్తుని చేత కేవలం ఒకే ఒక పిడికిలి బియ్యంతో ఊరందరికీ అన్న సంతర్పణ చేసేలా చేశారు. నంది శర్మ అనే భక్తునికి అక్కడ భీమా అమరజా నదిలో స్నానం చేయించి సర్వ వ్యాధులను పోగొట్టారు. పర్వతేశుని పొలంలో సిరుల పంట కురిపించి ఆయన మహిమను చాటుకున్నారు. శ్రీహరి ధరించిన ఆరవ అవతారమే దత్తాత్రేయుడని శ్రీ భాగవతంలో చెప్పబడినది. ఇక్కడ శ్రీ దత్తాత్రేయ స్వామి రెండవ అవతారమైన నృసింహ సరస్వతి స్వామి నిర్గుణ పాదుకల రూపంలో అనుగ్రహిస్తున్నారు. శ్రీ దత్తాత్రేయ స్వామి కలియుగంలో అవతరించిన మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభుడు. ఆయన ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురంలో జన్మించారు. ఈ గానుగాపురంలో ముఖ్యంగా దర్శించవలసినది భీమా అమరజ నదీ సంగమం. ఇది భక్తి స్థానంగా, నిర్గుణ పాదుకా దర్శనం, దత్త కర్మ స్థానంగా, శ్రీ కల్లేశ్వర స్వామి దర్శనం ముక్తి స్థానంగా దర్శించుకోవాలి. ఇక్కడ స్వామివారు పాదుకల రూపంలో అనుగ్రహిస్తున్నారు. శ్రీ గురు పాదుకలు ఒక గవాక్షం నుండి మాత్రమే చూడగలము. ఇవి నిర్గుణ పాదుకలు, అంటే ఆకారం లేని పాదుకలు. కర్ణాటకలో గుల్బర్గా దగ్గరలో ఉన్న ఈ క్షేత్రం యొక్క ప్రాశస్త్యం మాటల్లో వివరించలేనిది. 5 అంతస్తుల గల రాజగోపురం ఎంతో కనువిందు చేస్తుంది. దత్త రెండవ అవతారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామి కారంజలాడ్లో జన్మించారు. ఇప్పటికీ ఆయన ఇంటిని కూడా మనం దర్శించుకోవచ్చు. ఆయన మాధవ శర్మ, అంబా భవానీలకు జన్మించారు. అంబా భవానీ గత జన్మలో శ్రీపాదుని భక్తురాలు.
వచ్చే జన్మలో నీ బిడ్డగా గ్రహించారు. ఆయన 8 సంవత్సరాల వయసులోనే కాషాయ వస్త్రాలను ధరించి తల్లిదండ్రుల దగ్గర సెలవు తీసుకొని సన్యాస ధర్మాన్ని అవలంబించారు. శ్రీకృష్ణ సరస్వతి వారు సన్యాసాశ్రమాన్ని అనుగ్రహించి నృసింహ సరస్వతిగా పేరు మార్చారు. ఈ ganugapuram మరొక పేరు గంధర్వపురం. కేవలం తలరాతను మార్చగల శక్తి కేవలం దత్త సంప్రదాయానికి మాత్రమే ఉంది. ఇక్కడ నదీ సంగమంలో స్నానాదులు గావించి ఔదుంబర వృక్షం దగ్గర శ్రద్ధగా గురుచరిత్ర పారాయణ చేయగలిగితే దత్త భగవానుడి ప్రత్యక్ష దర్శనం జరుగుతుంది. ఇది ఎంతో మంది దత్తభక్తుల స్వానుభవం. ఇక్కడ ఔదుంబర వృక్షం స్వామివారి ప్రతిరూపం అని ఆయన వెల్లడించారు. ఇక్కడ స్వామివారు అష్టతీర్థాలను ఏర్పాటు చేశారు. వాటికి షట్కుల తీర్థం, నృసింహ తీర్థం, పాపనాశన తీర్థం, భగీరథ తీర్థం, కోటి తీర్థం, మన్మథ తీర్థం, చక్రతీర్థం, రుద్రపాద తీర్థంగా నామకరణం చేశారు. భీమా అమరజా నదిలో స్నానం చేస్తే అపమృత్యు భయం ఉండదు. సర్వరోగ నివారిణి ఈ నది. 8 తీర్థాలు మనకి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాయి. ఒక్కో తీర్థానికి ఒక్కో ప్రాముఖ్యత అనేది ఉంది. భీమా అమరజ నదీ సంగమంలోనే ఉంటూ భక్తులకు జ్ఞానబోధ చేసేవారు. ఇది మరో విశేషం ఏంటంటే భూత ప్రేత పిశాచాలు కూడా ఇక్కడ శ్రీ దత్తాత్రేయుని శక్తికి తట్టుకోలేక వడలిపోతాయి. రాశి చక్రంలో ఎలాంటి దోషాలు ఉన్నా కాలసర్ప దోషం, నవగ్రహ దోషాలు ఇక్కడ పరిహారాలు చేసే క్రతువులకు ఈ క్షేత్రం ప్రసిద్ధమైనది. స్వామివారు చేసిన లీలలు శ్రీ గురు చరిత్రలో నిక్షిప్తమై ఉన్నాయి. శ్రీ గురు చరిత్రను మనం పారాయణం చేయాలి అనుకున్నంత మాత్రాన పారాయణ చెయ్యలేము. స్వామి మనల్ని పరీక్షిస్తాడు. నిజమైన శ్రద్ధ భక్తి ఉంటేనే చెయ్యగలం. అలా కనుక చేయగలిగితే ఆయన నేను స్వీకరించాను అని ఏదో ఒక రూపంలో మనకు తెలియజేస్తారు. ఇకపోతే పల్లకీ సేవ. గాణగాపురంలో నిర్వహించబడే పల్లకీ సేవ ఉత్సవం శ్రీ దత్తాత్రేయ స్వామి భక్తులకు అత్యంత పవిత్రమైన మరియు ఆధ్యాత్మికంగా ప్రాముఖ్యత కలిగిన సేవ. ఈ ఉత్సవం ప్రతిరోజు 7:30 నుండి 8:30 వరకు నిర్వహించబడుతుంది. శ్రీ నృసింహ సరస్వతి స్వామి ఉత్సవమూర్తిని పల్లకీలో ఆలయం చుట్టూ ఊరేగిస్తారు. భజనలు చేస్తూ హారతులిచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. సదా పల్లకీ సేవ, బ్రహ్మోత్సవ సేవ, కళ్యాణోత్సవ సేవ ఇలా భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తాయి మరియు స్వామివారి అనుగ్రహాన్ని పొందేందుకు ఇదొక మార్గం. ఇక్కడ విశ్రాంతి కట్టే అని మరొక ముఖ్యమైన స్థలం. ఇక్కడ స్వామివారు విశ్రాంతి తీసుకునేవారట. గాణగాపురంలో 24 సంవత్సరాలు అనేక మహత్యాలను చూపిన స్వామివారు 1495వ సంవత్సరంలో అవతార సమాప్తి గావించారు. నదీ స్నానం, దేవతామూర్తుల దర్శనం అన్నీ ఓ పద్ధతి ప్రకారం జరుగుతుంది. అంతేనా అనుకుంటే భక్తులు ఇక్కడ ఊరి వారి నుండి భిక్ష స్వీకరిస్తారు, తాము భిక్ష వేస్తారు. ఆయన ధరించే నిర్గుణ పాదుకలను అక్కడే వదిలిపెట్టి ఆయన శిష్యులతో ముఖ్యులు అయిన నలుగురితో కలిసి శ్రీశైలానికి చేరుకున్నారు. వాళ్ళు చూస్తుండగానే పూల పడవలో కూర్చొని కదలీవనంలో అంతర్ధానమైపోయారు. ఆయన అంతర్ధానానికి గుర్తుగా 4 స్వర్ణ కమలాలు నీటిలో కొట్టుకొచ్చాయి. శ్రీ గురు చరిత్ర పుస్తకం ప్రకారం స్వామివారు ganugapuram వద్ద ఎప్పటికీ నివాసం ఉంటానని వాగ్దానం చేశారు. స్వామివారు ఉదయం భీమా అమరజ నదుల సంగమం వద్ద స్నానం చేసి మధ్యాహ్న సమయంలో స్వామివారు భిక్ష కోరుతూ గ్రామంలోకి వెళ్ళి ఆలయం వద్ద నిర్గుణ పాదుక రూపంలో పూజలు అందుకుంటున్నారు. కనుక భక్తులు సంగమం వద్ద స్నానం ఆచరించి గాణగాపురంలో కనీసం 5 గృహాల నుండి భిక్ష యాచించడం ద్వారా ఆలయం వద్ద పాదుకా పూజ దర్శనం ద్వారా శ్రీ నృసింహ సరస్వతి స్వామివారి అనుగ్రహాన్ని పొందుతారు. ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు భగవంతుని దర్శించుకొని ప్రసాదం కొనుక్కుని వచ్చేస్తాం, లేదా అక్కడ పెట్టే అన్నప్రసాదాన్ని స్వీకరిస్తాం. కానీ దత్తాత్రేయుని అవతారమైన నృసింహ సరస్వతి స్వామి కొలువుదీరిన ఈ ఆలయ దర్శనం స్వామివారు ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటలకి భిక్షకి వస్తారు.
సర్వ పాపహరము.
అది ఏ రూపంలో వచ్చి స్వీకరిస్తారు అనేది దైవ రహస్యం. స్వామివారి పాదుకలు ఎరుపు రంగులో కనిపిస్తాయి. ఇది చాలామంది రాతితో తయారైందిగా భావిస్తారు. కానీ వాస్తవానికి పాదుక లోపల ఏముందో ఎవ్వరికీ తెలీదు. ఇది రాతితో చేసినదా లేక చెక్కతో చేసినదా ఇప్పటి వరకు ఎవ్వరూ దానిని పరీక్షించడానికి ధైర్యం చేయలేదు. కానీ అది పత్తిలాగా చాలా మృదువుగా ఉంటుంది మరియు మనం పట్టుకొని తాకినప్పుడు మానవ శరీరాన్ని తాకినట్లుగా అనిపిస్తుంది. తెల్లవారుజామున 2:30 నుండి 6:30 వరకు పూజారులు మాత్రమే పాదుకలను తాకడానికి అనుమతి ఉంది. ఇక్కడ స్వామితో పాటు పంచముఖ గణపతి, హనుమంతుడు, నవగ్రహాలు తదితర దేవతామూర్తుల్ని చూడవచ్చు.
నాగ, కుజ, ఇతర గ్రహ దోషాలున్నవారు, మానసిక సమస్యలతో బాధపడేవారు కూడా ఈ ఆలయాన్ని ఎక్కువగా దర్శించుకుంటారు. అలాగే ఈ ప్రాంగణంలో స్వయంభుగా కొలువుదీరిన శనికి తైలాభిషేకాలను నిర్వహిస్తారు.
ఎంతటి దుష్కర్మనైనా కరిగించే ఏకైక దత్తక్షేత్రాన్ని తప్పక దర్శించండి.
స్వామివారి అనుగ్రహాన్ని పొందండి.
సర్వం శ్రీ దత్తార్పణమస్తు. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.